Hi friends, welcome to G B R classes. రీసెంట్గా టీజీపీఎస్సి గ్రూప్ టూ ప్రైమరీకి రిలీజ్ చేసిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. మరి భవిష్యత్తులో ఫైనల్కి రిలీజ్ చే చేయబోతున్న నేపథ్యంలో మరి కట్ ఆఫ్ గురించి అందరూ చర్చిస్తూ ఉన్నారు. అసలు మరి కట్ ఆఫ్ అనేది సాధారణంగా ఫైనల్కి వచ్చిన తర్వాత ఎస్టిమేట్ చేస్తే ఆమోదయోగ్యంగా ఉండే అవకాశం ఉంది. అయినప్పటికీ మరి కట్ ఆఫ్ ఎవరు కూడా ఖచ్చితంగా ఇంత ఉంటుందని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం ఉండదు. ఏదైనా మనము ఒక అంచనా, ఒక సేఫ్ జోన్ సేఫ్ జోనా కాదా, మనకు వచ్చిన మార్కులు సేఫ్ జోనా కాదా అనే విషయాన్నిపైన ఆ కట్ ఆఫ్ అనేది ఇంత ఉండొచ్చని ఎవరైనా అంచనా మాత్రమే తప్ప అది వాస్తవానికి అలాగే ఉంటుందని చెప్పలేము. మరి చూద్దాం ఒకసారి కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు, ఎంత మార్క్స్ సేఫ్ జోన్ అనే అంశాన్ని పరిశీలిద్దాం. ఇది ఒకసారి నోటిఫికేషన్ పరిశీలిస్తే ఈ పోస్టుల వివరాలు ఇవి. టోటల్ సెవెన్ ఎయిటీ త్రీ పోస్టులు మనం ఇక్కడ చూడొచ్చు. తర్వాత ఈ క్వాలిఫికేషన్ వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏఎస్ఓ ఫైనాన్స్కు మ్యాథ్స్ కానీ, తర్వాత ఇక్కడ చూడండి లెజిస్లేటివ్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అండ్ ఇక్కడ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ చూడండి, మ్యాథ్స్ కానీ ఎకనామిక్స్ కానీ కామర్స్ కానీ ఇక్కడ మనకు ఈ మూడు సబ్జెక్ట్స్ వాళ్ళు క్వాలిఫికేషన్ ఉంటుంది. మరి assistant section officer in law department bachelor's degree in law లాలో ఉండాలి. మరి ఇక్కడ చూడండి, ఇవి పోస్టులకు సంబంధించిన క్వాలిఫికేషన్కి సంబంధించిన వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక్కడ బ్రేకప్ వేకెన్సీస్ ఇక్కడ మనం పరిశీలించవచ్చు. జోన్ల వారీగా బ్రేకప్ వేకెన్సీస్ ఏ కేటగిరీకి ఎన్ని ఉన్నాయనే అంశాన్ని ఇక్కడ మనం పరిశీలించాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ ఒక అంశం ఏంటంటే ఏ కట్ ఆఫ్ కూడా ఏ ఎగ్జామ్లోనైనా కట్ ఆఫ్ అనేది పేపర్ యొక్క కాఠిన్యత మరియు పోస్టుల యొక్క సంఖ్య పైన కట్ ఆఫ్ అనేది ఆధారపడి ఉండటం జరుగుతుంది. హాజరైన అభ్యర్థుల సంఖ్య, హాజరైన వారిలో సీరియస్నెస్ ఉన్న అభ్యర్థుల సంఖ్య ముఖ్యంగా. ఇప్పుడు పేపర్ కాఠిన్యత చూసినట్లయితే hardness of the paper, standard of the paper చూసినట్టయితే గతంతో పోలిస్తే నాలుగుకు నాలుగు పేపర్లు ఒక హార్డ్గానే ఉన్నాయని మనం భావించవచ్చు. ఎందుకంటే పేపర్ వన్లో చూసినట్టయితే మనకు ఒక సెవెంటీ నుంచి సెవెంటీ ఫైవ్ మార్క్స్ మంచి స్కోరుగా భావించవచ్చు.
సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ మార్క్స్ సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ మార్క్స్ ఒక మంచి స్కోర్గా భావించవచ్చు. అదేవిధంగా పేపర్ టూ వచ్చేసి ఒక నైంటీ ఫైవ్ నుంచి హండ్రెడ్ మార్క్స్ గుడ్ స్కోర్గా చెప్పొచ్చు. పేపర్ త్రీ వచ్చేసి మనకు ఒక నైంటీ నుంచి నైంటీ ఫైవ్ మార్క్స్ మంచి స్కోర్ అని భావించవచ్చు. అదేవిధంగా పేపర్ ఫోర్లో ఒక వన్ టెన్ మార్క్స్ అయితే మంచి స్కోర్గా మనం భావించడానికి అవకాశం ఉంది. ఈ సందర్భంగా చూసినట్లయితే మరి ఇక్కడ టోటల్గా పేపర్ కాఠిన్యత అనేది, స్టాండర్డ్ ఆఫ్ పేపర్స్ యొక్క స్టాండర్డ్ అనేది చాలా కఠినంగా ఉన్నప్పటికీ ఎట్ the same time ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే జోన్ల వారీగా మరియు పోస్టుల సంఖ్య తక్కువగా ఉండడం అనేది ఇక్కడ ప్రధాన సమస్యగా అభ్యర్థులు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ చూద్దాం, కేటగిరీ వారీగా పోస్టులు ఇక్కడ చూసినట్టయితే ఓపెన్లో two twenty nine, E W S fifty eight, B C A sixty eight, B C B forty nine, B C C nine, B C D twenty eight, S C one one eight, S T sixty పోస్టులు ఇక్కడ మనం పరిశీలించవచ్చు. ఇక్కడ చూసినట్లయితే టోటల్ పోస్టులు వచ్చేసి సెవెన్ ఎయిటీ త్రీ ఉండగా కాళేశ్వరం థర్టీన్ ఈ జోన్ల వారీగా, Basara twenty seven, Rajanna thirty two, Bhadradri thirty four, Yadadri thirty, Charminar seventy two, Jogulamba twenty one. ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే ఇక్కడ అభ్యర్థులు ఇక్కడనే గమనించాలా, పేపర్ స్టాండర్డ్ సరే బాగా కఠినంగా వచ్చిందని వాస్తవమే, చాలా హార్డ్గా వచ్చిన సంగతి వాస్తవమే. కానీ ఇక్కడ చార్మినార్ జోన్ మినహాయించి చార్మినార్ జోన్ మినహాయించి ఏ జోన్లో కూడా మనకు thirty five marks thirty five పోస్టులు కూడా టచ్ కాలే. మ్యాక్సిమం చార్మినార్ జోన్ తర్వాత భద్రాద్రి జోన్లోనే థర్టీ ఫోర్. ఎక్కడ కూడా ఏ జోన్లో కూడా మనకు కనీసం పట్టుమని ఒక నలభై పోస్టులు లేవు. సో ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే పేపర్ టఫ్నెస్ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ జోన్ల వారీగా పోస్టుల సంఖ్య తక్కువగా ఉంది కాబట్టి మరి అదేవిధంగా at the same time multi జోన్లో వన్ అండ్ టూ కలిపి త్రీ ఫార్టీ పోస్టులు, స్టేట్ లెవెల్ టూ ఫోర్టీన్ రెండు వందల పద్నాలుగు పోస్టులు ఉండడం వల్ల మరి కటాఫ్ కొద్దిగా మనం అనుకున్నంత త్రీ ఫార్టీ అట్లా అయితే ఉండదు. ఎందుకంటే మనం ఏదో ఊహలతో ఉన్న విలువైన సమయాన్ని వృధా చేసుకునే ప్రయత్నం మాత్రం సోదరులు చేయవద్దు. వస్తే మంచిదే, మనకు త్రీ ఫార్టీలకు త్రీ థర్టీలకు జాబ్లు వస్తే ఆ పేపర్కు మరి సంతోషం, అందరికీ సంతోషకరమే. కానీ వాస్తవాలు ఆలోచించాలా. ఇక్కడ చూద్దాం కట్ ఆఫ్ ఒకసారి.
ఇది కేవలము ఒక అంచనా మాత్రమే. దీనికంటే తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు. ఎక్కువ ఉండడానికైతే మ్యాక్సిమం స్కోప్ చాలా తక్కువ అనుకుంటున్నా. ఎందుకంటే ఓపెన్ త్రీ సెవెంటీ నుంచి త్రీ సెవెంటీ ఫైవ్ అంటే త్రీ సెవెంటీ పైన ఉన్న వాళ్ళు ఏదో ఒక పోస్ట్ ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పు లేదని అంచనా, అంతే. ఇప్పుడు త్రీ సిక్స్టీకి కూడా వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు, త్రీ సిక్స్టీకి వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు, త్రీ ఫిఫ్టీకి వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. కానీ వాస్తవంగా వాస్తవంగా ఆలోచించే ఆలోచించినట్లయితే త్రీ సెవెంటీ పైన ఉన్న వాళ్ళు పోస్ట్ను ఎక్స్పెక్ట్ చేయవచ్చు, త్రీ సిక్స్టీ పైన ఉన్న వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయవచ్చు. కానీ త్రీ సెవెంటీ పైన ఉన్న వాళ్ళైతే హోప్స్ ఎక్కువగా పెట్టుకునే అవకాశం ఉన్నదని చెప్పవచ్చు. ఇక B C A three forty, B C C three thirty, B C B B C D three seventy అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ నుంచి త్రీ సెవెంటీ వరకు. మళ్ళీ మీ ఫైనల్కి వచ్చినాక మరి మార్క్స్ వాళ్ళు ఎన్ని మార్క్స్ ఎన్ని క్వశ్చన్స్ చేంజ్ అవుతాయో అప్పుడు మరి మళ్ళీ చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇది కేవలము ఎక్కడ కూడా ఒక అంచనా మాత్రమే. అయితే ఇక్కడ ఉమెన్ ఉమెన్ వచ్చేసి సారీ ఇక్కడ మళ్ళా ఎస్సీకి వచ్చేసి త్రీ ఫార్టీ ఫైవ్ నుంచి త్రీ ఫిఫ్టీ, ఎస్టీ నుంచి త్రీ త్రీ ఫార్టీ నుంచి త్రీ ఫార్టీ ఫైవ్గా మనము అంచనా వేసుకోవచ్చు. కేవలం ఒక అంచనా మాత్రమే ఇది. దీనికి మనకు టెన్ మార్క్స్ పైన ఉండొచ్చు, కింద ఉండొచ్చు కూడా. ఇక ఈ మార్క్స్కి ఉమెన్కి five to eight marks minus చేసుకోండి. ఫైవ్ ఇక్కడ ఇచ్చిన ప్రతి కేటగిరీలో ఉమెన్కి వచ్చే ఉమెన్ కేటగిరీ వచ్చేసరికి five to eight marks minus చేసుకోండి. అయితే ఇక్కడ ఇప్పుడు ఏఎస్ఓ ఫైనాన్స్, ఏఎస్ఓ లా, ఆకే మరి ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్కి కట్ ఆఫ్ ఇంతకంటే కొంచెం తక్కువగా, అంటే ఒక మూడు నుంచి ఐదు మార్కులు తక్కువగా ఉండే అవకాశం ఎంతైనా ఉంటుంది. అది ఓపెన్ కట్ ఆఫ్ ఎంత ఉన్నా కూడా దానికంటే ఒక మూడు నుంచి ఫైనాన్స్ డిపార్ట్మెంటు ఎస్పెషల్లీ లా డిపార్ట్మెంట్కు ఒక ఐదు మార్కులు తక్కువగా ఉండడానికి అవకాశం ఉంది. ఎందుకంటే స్పెషల్గా వాళ్ళు ఆ సబ్జెక్ట్ ఉన్నవారు మాత్రమే ఎలిజిబిలిటీ కాబట్టి అక్కడ ఫైవ్ మార్క్స్ తక్కువగా అనుకున్నా తప్పు లేదు. ఇక ఈ స్కోర్ల కంటే ఇప్పుడు ఉదాహరణకు three forty, three thirty, three fifty లోపల ఉన్న వాళ్ళు మంచిగా మళ్ళీ ఇప్పుడు మార్క్స్ తక్కువ ఉన్న ఇప్పుడు త్రీ హండ్రెడ్ పైన ఉన్న వచ్చిన మార్క్స్ వచ్చినాయంటే గ్రూప్ టూలో ఈ పేపర్స్కి వారందరూ డోర్ దగ్గరికి వచ్చినట్టే, గ్రూప్ టూ అనే డోర్ దగ్గరికి వచ్చినట్టే. కాబట్టి వాళ్ళు నెక్స్ట్ నోటిఫికేషన్కు మరింత ఉత్సాహంగా ప్రిపేర్ అయితే రేపు కాబోయే గ్రూప్ టూ ఆఫీసర్లు త్రీ హండ్రెడ్ పైన వచ్చిన వారంతా రేపు కాబోయే గ్రూప్ టూ ఆఫీసర్లు. కాబట్టి మరి ఒక సోదరునిగా మీరంతా three fifty three forty below వచ్చిన వాళ్ళు మనకు జాబ్లో వస్తే మంచిదే. కాకుంటే ఏదో ఊహల్లో ఉండకుండా మరి ప్రిపరేషన్ కూడా ఎప్పటికప్పుడు ప్రారంభిస్తే వీళ్ళు నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా ఎలాగో ఉంది కాబట్టి మరి ప్రిపరేషన్ను మళ్ళీ రీషెడ్యూల్ చేసుకొని మంచిగా ప్రిపరేషన్ ప్రారంభిస్తే బాగుంటుంది. ఈ విధంగా మరి ఈడబ్ల్యూఎస్ కూడా పోస్టులు బాగానే ఉన్నాయి కాబట్టి వారి three fifty five three sixty వాళ్ళను వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక చూసినట్లయితే ఇది కేవలం అంచనా మాత్రమే. ఇప్పుడు కొంతమంది ఎలా అంటే త్రీ ఫార్టీకైనా వస్తుంది అని అంటుర్రు కాబట్టి వచ్చినా సంతోషమే, ఎందుకంటే త్రీ ఫార్టీ వచ్చినా త్రీ థర్టీకి వచ్చినా కూడా సంతోషమే కదా. ఇప్పుడు వాస్తవంగా మాట్లాడాలంటే ఇది ఒక అంచనా మాత్రమే. ఏదైనా త్రీ ఫార్టీ చెప్పే వాళ్ళైనా అంచనానే, త్రీ సెవెంటీ చెప్పే వాళ్ళు కూడా అంచనా మాత్రమే. దయచేసి మళ్ళీ దీంట్లో తప్పులు ఎతికి అట్లనా ఇట్లనా అని దయచేసి కామెంట్స్ చేయకండి. ఎందుకంటే మీ సోదరునిగా ఒక అంచనా వాస్తవాలు మాట్లాడాలి కాబట్టి ఒక ఇది కేవలము అంచనా వేస్తున్నా మాత్రమే, నేనైనా ఇంకా వేరైనా కూడా అంచనా మాత్రమే కాబట్టి ఇది ఒక సదుద్దేశంతో తీసుకొని మరి దీనికంటే లో మార్క్స్ ఉన్న వాళ్ళు కూడా మంచిగా ప్రిపేర్ అయితే మంచి మంచి మార్క్స్ వచ్చి మంచి పోస్టులు ఉన్నాయి కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇక మన ఛానల్లో మరి గ్రూప్ టూకి సంబంధించి ఎస్పెషల్గా గ్రూప్ టూకి సంబంధించి అత్యంత ప్రామాణికంగా క్లాసెస్ను నేను చేయడం జరుగుతుంది. మీరు చూసే ఉంటారు నా పీడిఎఫ్లు, అత్యంత స్టాండర్డ్గా పీడిఎఫ్లు నేను గ్రూప్ టూ విద్యార్థుల కోసము చాలా స్టాండర్డ్గా రూపొందించడం జరుగుతుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి క్లాస్ నుంచి కనీసం ఒకటి నుంచి రెండు మార్కులు ఖచ్చితంగా, ప్రతి క్లాస్ కనీసం ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు ఉంటుంది. ప్రతి క్లాస్ విన్నారంటే మీకు కనీసం ఒకటి నుంచి రెండు మార్కులు ఖచ్చితంగా వచ్చేలా నేను డిజైన్ చేయడం జరిగింది. భవిష్యత్తులో నేను మరిన్ని క్లాసులు తెలంగాణ మూమెంట్ కంప్లీట్గా వన్ ట్వంటీ మార్క్స్ ప్లస్ వచ్చే విధంగా నేను క్లాసెస్ చేయడం జరుగుతుంది. అన్ని క్లాసెస్ క్రమంగా ఫ్రీగా కంప్లీట్గా నిరుద్యోగ సమాజం కోసం ఫ్రీగా క్లాసెస్ మరియు పీడిఎఫ్లు అందించాలన్న ఉద్దేశంతో నేను ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడం జరిగింది. కాబట్టి నా సోదరులందరూ మరి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మంచి అవకాశాన్ని ఉపయోగించుకొని విలువైన సమయాన్ని దయచేసి వృధా చేయకండి. మీరు నెక్స్ట్ నోటిఫికేషన్కు మీ యొక్క శ్రమను ఆల్రెడీ మీరు సెవెంటీ పర్సెంట్ మీరు రీచ్ అయిపోయారు కాబట్టి ఆ మిగతా థర్టీ పర్సెంట్ కూడా ఎక్కడెక్కడ మీరు డ్రాబ్యాక్ డ్రాబ్యాక్ అనేది ఎక్కడెక్కడ మీరు ఇబ్బంది పడ్డారు ఎగ్జామ్లో, గత ఎగ్జామ్లో మీకు మంచి అనుభవం, సో ఎక్కడెక్కడ మీరు ఇబ్బంది పడ్డారో తెలుసుకొని అక్కడ మంచి పుష్ బ్యాక్ ఇచ్చి మంచి టాప్ గేర్లో ముందుకు వెళ్ళాలి. మీరంతా భవిష్యత్ గ్రూప్ టూ ఆఫీసర్లు కాబట్టి మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ all the best, start your preparation. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Thank you.